Welcome to V M Rayalaseema mother food vlogs. ఇవాల్టి special crispy and tasty banana chips. ఈ రెసిపీ మేము చెప్పినట్టు చేసుకుంటే అచ్చం బయట కొన్న టేస్ట్తో ఇంట్లోనే చాలా సులభంగా ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో చేసేసుకోవచ్చు. ఈ రెసిపీని చూసాక ఏంటి ఇంత సింపులా అని మీరే ఆశ్చర్యపోతారు. స్పెషల్ టిప్స్, ట్రిక్స్ ఏమీ లేవు, అవసరమే లేదు. కాస్త వంట చేయడం తెలిసిన వాళ్ళు ఎవరైనా ఈ రెసిపీని ఈజీగా చేసేయచ్చు. రెసిపీని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసి మీరు కూడా ట్రై చేసి ఈవినింగ్ టైం పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి వచ్చాక సర్వ్ చేయండి. చాలా ఇష్టంగా తింటారు. చేసినవి చేసినట్టే అయిపోతాయి. ప్రాసెస్ చూద్దాం. ఈ రెసిపీకి ముందుగా నాలుగు అరటికాయలు తీసుకోవాలి. ముఖ్యమైన విషయం ఏమిటంటే అరటికాయలు ఖచ్చితంగా ఇలా గట్టిగా పచ్చిగా ఉండాలి. అప్పుడే చిప్స్కి పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. మేము కొన్ని అరటికాయలతోనే చేస్తున్నాము, మీరు కావాలంటే ఎక్కువగా చేసుకొని స్టోర్ కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ అరటికాయల తొడిమ అలాగే చివరన కట్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ చూపించిన విధంగా ఘాట్లు పెట్టుకొని చేత్తో ఇలా తోలు మొత్తాన్ని తీసుకొని వెంటనే సాల్ట్ వాటర్లో వేసి ఉంచాలి. ఇలా సాల్ట్ వాటర్లో వేయడం వల్ల అరటికాయ నల్లగా కాకుండా ఉంటుంది. ఇప్పుడు ప్యాన్లో డీప్ ఫ్రైకి నూనె పెట్టి బాగా మరుగుతున్నప్పుడు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని చూపించిన విధంగా ఆయిల్లో తురుముకోవాలి. అప్పుడు ఒక్కొక్క స్లైస్ కాలే నూనెలో పడి పర్ఫెక్ట్గా ఒకదానికొకటి అంటుకోకుండా చిప్స్ వేగుతాయి. ఇప్పుడు వీటిని గరిటెతో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. వీటిని లో ఫ్లేమ్ మీద మాత్రమే డీప్ ఫ్రై చేసుకోవాలి. అప్పుడే చిప్స్ బాగా వేగుతాయి. ఇలా ఈ కలర్లోకి వచ్చాక ఒక ప్లేట్లో టిష్యూ వేసి చిప్స్ని తీసేసుకోవాలి. ఇలా టిష్యూ వేయడం వల్ల చిప్స్లో ఉన్న ఆయిల్ మొత్తం పీల్చేస్తుంది. ఇలాగే అన్ని బనానాస్ని ఆయిల్లో తురిమి ఫ్రై చేసుకొని వాటిల్లో సాల్ట్ వేసి బాగా మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఈ చిప్స్ వేడి మీద మెత్తగా ఉన్న చల్లారాక క్రంచీగా టేస్టీగా భలే ఉంటాయి. ఇవి మీకు నెల రోజుల పైన నిల్వ ఉంటాయి. నచ్చాయా? నచ్చాయా? మరి ఇంకా బయట కొనకుండా ఇలా సింపుల్గా కొంచెం టైంలోనే చేసేయండి, అద్భుతంగా వచ్చి తీరుతాయి. అలాగే మీరు ట్రై చేసిన ఆ రెసిపీ పిక్ని మా ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవుతూ నాకు ట్యాగ్ చేయండి. మీ సపోర్ట్తో మమ్మల్ని ఇలాగే ముందుకు నడిపిస్తారని ఆశిస్తూ thank you for watching our channel friends.